అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్, జై గోమాత. ఈరోజు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ugadi మన పండగ, న్యూ ఇయర్ దండగ. అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, దయచేసి మన సనాతన హైందవ ధర్మాన్ని కాపాడండి. మనకి 12 గంటలకి రాత్రి ఏమీ రాదండి. మన సనాతన ధర్మం ఏం చెప్పిందంటే, రాత్రి పగలు కలిస్తే ఒక రోజు. సూర్యుడు ఓంకార ధ్వనితో ఎప్పుడైతే వస్తారో, ఎప్పుడైతే చీకటి పడి మళ్ళీ సూర్య కిరణాలు ఎప్పుడైతే వస్తాయో ఓంకార ధ్వనితోటి, అప్పుడు మనకు ఒక రోజు. అంతే తప్ప 12 గంటలకి ఎగరవని తాగవని మన శాస్త్రం కానీ ఎక్కడా కూడా చెప్పలేదు. చాలామంది యువత ఇప్పుడు చూస్తూ ఉంటాను, ఇవాళ మంగళవారం అండి, జై శ్రీరామ్, నేను 12 దాటంగానే తినేస్తానండి, తాగేస్తానండి. 12 గంటలకి ఏమీ రాదండి. మనకి రాత్రి పగలు కలిస్తే ఒక రోజు. మన ధర్మాన్ని కాపాడండి. ప్రతి ఒక్కరికి కూడా కోరేది ఏంటంటే, ugadi మన పండగ, న్యూ ఇయర్ దండగ. ఎవరన్నా new year happy new year అని చెప్పినా ఆంగ్లేయుల నూతన సంవత్సర శుభాకాంక్షలు అని చెప్పండి. జై శ్రీరామ్.